కార్తీక మాసం చాలా విశిష్టతైనది. అయితే ఈ విశిష్టత గురించి మనకి చక్కగా స్కంద పురాణంలో చాలా విశేషమైన ఒక వాక్యం ఉందండి. ఏమిటంటే అది, నా కార్తీక నమో మాసః నదైవం కేశవాత్పరం నచ వేదం సమం శాస్త్రం న తీర్థం గంగాయస్తమం. అంటే మనకి కార్తీక మాసంతో సమమైనటువంటి మాసము లేదు, విష్ణువుతో సమమైనటువంటి దైవం లేదు, వేదంతో మించిన సమమైన శాస్త్రం లేదు, గంగతో సమమైనటువంటి తీర్థం అంటే నది లేదని చక్కగా శాస్త్రం స్కంద పురాణంలో వర్ణించారండి. చక్కగా గమనించండి. అయితే ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే స్నానాలు ఎందుకు చేస్తామంటేనండి, ఎందుకు ఇంత శక్తివంతమైనది, ఆరోగ్యప్రదం అంటే, మనకి భాద్రపద మాసానికి ముందు విస్తారమైన వర్షాలు పడుతూ నదీ జలాలన్నీ కలిసి చాలా ఉధృతంగా ప్రవహించి భాద్రపదానికి కొంచెం తగ్గుముఖం బట్టి ఆశ్వీజానికి చక్కగా సమంగా ప్రశాంతంగా ప్రవహిస్తుంటాయి. అయితే దీంట్లో ఎక్కువగా అన్ని నదుల యొక్క జలాలు కలవటం వల్ల, అన్ని నదుల యొక్క సంగమం వల్ల శక్తి ఉంటుంది. అయితే భాద్రపదము ఆశ్వీజ మాసం స్థానానికి ఉపయుక్తము కాదు. కార్తీక మాసంలో ప్రశాంతంగా నది ఉంటుంది కాబట్టి అందుకని కార్తీక మాసంలో చేయమంటారు. ఈ వరదలన్నీ తగ్గి నది ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. అయితే ఏకుంజామునే తులాలగ్నంలో చేయటం వల్ల, ఆ రవి తులాలగ్నంలో ఉండటం వల్ల ఉచ్చ చక్కగా ఆయన శక్తివంతంగా ఉంటాడు. అందువల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము అంతా మనకి సిద్ధిస్తుందని చెప్పి ఏకుంజామునే తులాలగ్నంలో స్నానం చేయడం విశేషం. అలానే ఇంకో ప్రమాణం ఏంటంటే, కార్తీక మాసం మొత్తం చక్కగా మనకి రాత్రిపూట వెన్నెల విస్తారంగా ఉంటుంది. దానివల్ల ఈ నదీ జలాలన్నీ చక్కగా విస్తారంగా ఆ అమృత జరిని పట్టుకొని ఉంటాయి కాబట్టి ఏకుంజామునే మనం ఆ తులాలగ్నంలో 5:30 లోపు స్నానం చేయటం వల్ల చక్కగా మనకి పాపం అనేది క్షయమైపోయి పుణ్యం అనేది అక్షయమవుతుంది. అయితే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్గా స్వామి మాకెలా కుదురుతుంది అనుకుని భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా మీ కారిడార్లో బయట ఒక బకెట్ నీళ్లు రాత్రే ఉంచుకుంటే ఆ వెన్నెల్లో అది చక్కగా ఆ విస్తారంగా దాని యొక్క కాంతి పడి ఏకుంజామున మీరు రాత్రంతా అలా ఉంచినటువంటి నీళ్ళని ఏకుంజామున స్నానం చేయొచ్చు. దానివల్ల కూడా సత్ఫలితాలు పొందుతాము. అయితే మనకి గమనించాల్సిన విషయం ఏంటంటే, కార్తీక మాసంలోనే అయ్యప్ప స్వాములు కూడా చక్కగా ఈ మాలలు తీసుకొని వాళ్ళు కూడా ఏకుంజాములనే చక్కగా ఈ పుణ్యస్థానాలు ఆచరించి దీక్షా దక్షతలు అవుతారు. అయితే వారు చక్కగా ఈ కార్తీక మాసం అంతా ఉదయాన్నే స్నానాలు చేయటం వల్ల వాళ్ళు పూర్వమైనటువంటి కర్మలు పాపాలన్నీ నశించి వాళ్ళ లక్ష్యాలు సాధించి విజయాలు పొందుతున్నారు. అంటే సనాతన శాస్త్రంలో కార్తీక స్నానాలకి అంత పెద్ద పీట వేశారు.
సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.